హాయ్ అండి, welcome back to Dream World ఛానల్కి. ఈరోజు మన ఛానల్లో చనిపోయిన వాళ్ళు కలలోకి వస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది మన యొక్క వీడియోలో పూర్తి వివరాలతో మనం తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేయండి, ఒక like చేయండి. like చేయడం వల్ల కొంతమందికి వెళ్తాయి. మన కలలోకి వెళ్తే ఇక కలలు అనేవి అనేక రకాలుగా ఉంటాయి. మనం నిద్రపోయేటప్పుడు చాలామందికి కలలు వస్తాయి. వీటిలో కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి. ఇక వచ్చిన ప్రతి కలకి ఒక అర్థం ఉంటుంది. అంతకంటే ముందు మన ఛానల్ని subscribe చేయండి, ఇన్నిసార్లు అడుగుతున్నాము. ఓకే, ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోతే, ఇక కలలో మీ ఇంట్లో చనిపోయిన వాళ్ళు మీ కలలో కనిపిస్తే దానికి కూడా ఒక ప్రత్యేక అర్థం ఉంటుంది. చనిపోయిన వాళ్ళు మీ కలలోకి రావడం వెనక ఓ సంకేతకం ఉంటుందని పండితులు చెప్పనే చెప్తున్నారు. మీకు కలలో తల్లిదండ్రులు పదే పదే కనిపిస్తూ ఉంటే చనిపోయిన తల్లిదండ్రులు వారి కోరికలు ఏవో నెరవేరలేదని అర్థం. కలల ద్వారా వారు మీకు ఏదో చెప్పాలి అనుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ తల్లిదండ్రుల ఆత్మలకు శాంతి చేకూరాలని శాంతులు చేపించాలి. ఇలా చేయడం వల్ల తల్లిదండ్రులు సంతోషిస్తారు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ వారి ఆశీస్సులు ఉంటాయనేసి ఈ కల యొక్క అర్థం. చనిపోయిన మీ పూర్వీకులు స్వీట్లు పంచినట్లు లేదా కలలో ఏదైనా ఇస్తున్నట్లు కనిపిస్తే అది శుభసూచకమని చెబుతున్నారు. మీరు పూర్వీకులకు ఇచ్చిన శ్రద్ధ కర్మలకు తర్పణంతో చాలా సంతోషంగా ఉన్నట్లు సంతృప్తి చెందుతారని అర్థం. అలాగే త్వరలో మీ ఇంట్లో సంతోషకరమైన వార్త వింటారని ఈ కల యొక్క అర్థం. కలలో పూర్వీకులు మాట్లాడుతున్నట్టు కనిపించినా ఆ కల శుభ సంకేతకంగా పరిగణించబడతాయి. పూర్వీకులు కలలో మాట్లాడుతున్నట్లు కనిపిస్తే సమీప భవిష్యత్తులో గొప్ప విజయాలను మీరు సాధిస్తారని ఈ కల యొక్క అర్థం. కలలో చనిపోయిన వ్యక్తులు ఆహారం అందిస్తున్నట్లు కనిపిస్తే ఇది శుభ సంకేతకంగా పరిగణించబడుతుంది. మీకు అలాంటి కల వస్తే రాబోయే కాలంలో మీరు చాలా సంతోషకరంగా ఉంటారనేసి ఈ కల యొక్క అర్థం. అదేవిధంగా కలలో పూర్వీకులు కనిపించినట్లు కనిపించి వెంటనే అదృశ్యం అయితే అది అశుభంగా, అటువంటి కలను చూడడం అంటే మీరు పెద్ద ఇబ్బందుల్లో పడుతున్నారని అర్థం. అటువంటి పరిస్థితుల్లో మీ ఇంటి కులదైవాన్ని పూజించాలి. మీ ఇష్ట దైవాన్ని కూడా స్మరించుకోవడం చాలా మంచిదని చెబుతున్నారు. చనిపోయిన వాళ్ళు చాలా కోపంగా ఉన్నట్లుగా కనుక కల వస్తే అటువంటి కలలు చాలా అశుభం అనే చెప్పాలి. మీరు అలాంటి కలలను చూసినట్లయితే మీకు చనిపోయిన వాళ్ళ నుంచి వచ్చిన ఆస్తిని కోల్పోయే అవకాశం ఉంటుంది అని అర్థం. అంతేకాకుండా అదేవిధంగా చనిపోయిన వాళ్ళు మీరు చేసిన పనుల్లో సంతోషంగా లేరని అర్థం. ఇంట్లో పురుష దోషం ఉంటుందనేసి అర్థం. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి కలలు వచ్చిన వాళ్ళు. చాలా విధంగా చాలా రకాలుగా కలలు అనేవి వస్తూనే ఉంటాయి. ఏ కల వచ్చినా సరే ప్రతి ఒక్కదానికి ఏదో ఒక అర్థం ఉంటుంది. ఇలాంటి వాటిని అన్నిటిని కొట్టివేయకుండా ఏ కల వచ్చినా సరే మీ కలలో ప్రకారము చెప్పిన విధంగా మీరు ఆచరిస్తే ఎటువంటి అశుభాలు జరగవు. జరిగినా సరే చాలా తక్కువ నష్టం అనేది మీరు చరిచూస్తారు. అంతేగాని ఎక్కువ చరిచూడరు అనేసి ఈ కల యొక్క ముఖ్య అర్థాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా చనిపోయిన వారు మనకి ఏదో ఒక రకంగా మనకి కుటుంబ సభ్యులే కాబట్టి వాళ్ళు మనల్ని సంతోషకరంగా చూడాలని మనల్ని తాపత్రయం పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు వచ్చి కలలో చెప్పినప్పుడు అది ఎందుకు వచ్చింది ఏంటి అనేసి మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఈరోజు వీడియో ఇదేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like చేసి, share చేసి, subscribe చేయండి. Thank you అండి.